Ushodayam Telugu news ఛానల్కు స్వాగతం, సుస్వాగతం మిత్రులారా. మరి అలా పొద్దుగాల వార్తలల్లా ఇక చాలా మంచి మంచి ముచ్చట్లే పట్టుకొచ్చిన, ఇక చూద్దాం పారిగా ఎట్లున్నాయో. మిత్రులారా, దశాబ్దాలుగా పోరాటం చేస్తున్నటువంటి మరి బీసీ సంఘాలు ఇక బీసీ బిల్లు మరి రిజర్వేషన్లు పెంచాలని చేస్తున్నటువంటి పోరాటం ఇక మొత్తం మీద ఒక విజయం సాధించనే చెప్పాలి, ఒక విజయం సాధించిందనే చెప్పాలి. ఇక బీసీ బిల్లు అసెంబ్లీలో ఆమోదం పొందిన తర్వాత ఇక బీసీలంతా కూడా ఆనందోత్సవాలతోని ఇవాళ సంబురాలు చేసుకుంటున్నటువంటి పరిస్థితి. ఇక ముఖ్యంగా మిత్రులారా, ఇక బీసీ బిల్లు ఆమోదం నేపథ్యంలో మరి ముఖ్యమంత్రి మన రేవంత్ అన్నను ఇక బీసీ సంఘాల నేతలందరూ కూడా ఇక ఆయనకు కృతజ్ఞతలు తెలియజేసి, ఎందుకంటే దశాబ్దాల పోరాటం ఇవాళ ఫలించిందనే చెప్పాలి. కాబట్టి ఇక మొత్తం మీద అయితే మన రేవంత్ అన్నకు వాళ్ళ కృతజ్ఞతలు తెలపాలని మొత్తము ఇక నిన్న అసెంబ్లీ మరి హాల్ మీటింగ్లో జరిగినటువంటి ఇక మరి ఈ కార్యక్రమంలో ఇక బీసీ సంక్షేమ సంఘం జాతీయ అధ్యక్షులైనటువంటి జాజుల శ్రీనివాస్ గౌడ్ గారి ఆధ్వర్యంలో అనేక మంది మరి బీసీ నేతలు, బీసీ ప్రజాప్రతినిధులు చాలా మంది కూడా ఇక మరి ముఖ్యమంత్రి గారిని ఆయనకు సన్మానం కూడా చేసి ఇక అసెంబ్లీ హాలులో, కమిటీ హాల్లో నిర్వహించినటువంటి ఒక ఆత్మీయ సమ్మేళనం. ఈ ఆత్మీయ సమ్మేళనంలో ముఖ్యమంత్రి గారిని ఇక మంచిగానే సన్మానించారు బీసీ నేతలంతా కూడా. ఇక ఈ సందర్భంగా మరి బీసీ సంక్షేమ సంఘం జాతీయ అధ్యక్షులైనటువంటి జాజుల శ్రీనివాస్ గారు మాట్లాడుతూ ఇక ఆయన ఏమంటుండంటే, ఇక తెలంగాణలో మరి బీసీ రిజర్వేషన్ల బిల్లు పెంచడం అనేది ఒక విప్లవాత్మకమైనటువంటి మార్పు.
ఇక అదేవిధంగా మరి కులగణన మొట్టమొదటిసారిగా మన తెలంగాణ చేసిన తర్వాత ఇక ఇది దేశానికే ఆదర్శప్రాయంగా ఉంటుందని కూడా ఆయన మాట్లాడినటువంటి సందర్భం. వాస్తవంగా మిత్రులారా, ఏళ్ల తరబడి దశాబ్దాలుగా కేవలం బీసీలను ఒక ఓటు బ్యాంకుగా మాత్రమే చూసి, కేవలం ఒక ఓటు బ్యాంకు, ఏక పార్టీ, ఒక పార్టీ కాదు, అన్ని పార్టీలు కూడా బీసీలను మోసం చేసినాయి, బీసీలను దగా చేసినాయి, బీసీలను అన్ని రకాలుగా అన్ని పార్టీలు మోసమే చేసినాయి. ఒక రకంగా చెప్పాలంటే బీసీలు అనే వాళ్ళను కేవలము వాళ్ళ దగ్గర కేవలము వాళ్ళ బానిసలుగా ఉంచుకున్నారు. కానీ ఎప్పుడు కూడా బీసీల కోసం ఆలోచన చేయాలి. ఇవాళ మరి సగానికి పైగా ఉన్నటువంటి బీసీలు ఎన్నో రోజుల నుండి మాకు రిజర్వేషన్లు పెంచాలి, రాజ్యాంగం కల్పించినటువంటి మా హక్కులు కావాలని చెప్పినప్పటికీ కూడా ఎవ్వరు కూడా పెద్దగా పట్టించుకున్నటువంటి పాపాన పోలే. ఈ విషయాన్ని అనేక సార్లు ఢిల్లీ పెద్దలకు తెలియజేసి అన్ని పార్టీల వాళ్ళతో మాట్లాడి అనేక రకాలుగా వినతి పత్రాలు ఇచ్చి ఇలా బీసీలకు అన్యాయం జరుగుతుంది, రిజర్వేషన్లు పెంచని అనేక పోరాటాలు చేసి, కానీ ఎవ్వరు కూడా ఇక ముఖ్యంగా కులగణన చేయాలని ఈ విషయంలో చాలా పెద్ద ఎత్తున దేశవ్యాప్తంగా పోరాటాలు జరిగినాయి. కానీ ఎక్కడ కూడా అది అమలు జరగలేదు. కానీ మొట్టమొదటిసారిగా తెలంగాణలో కులగణన చేపట్టిన తర్వాత 42% రిజర్వేషన్లు పెంచుతూ మరి అసెంబ్లీ ఆమోదం చేసుకొని ఇవాళ మరి పార్లమెంటుకు బిల్లు పంపడం అనేది ఏదైతుందో ఇది నిజంగా బీసీల యొక్క వాళ్ళ పోరాట ఫలితం అనే చెప్పాలి, ఒక విజయం అనే చెప్పాలి. ఇవాళ సగర్వంగా మాట్లాడుకోవాలి. పోరాట ఫలితం ఈరోజు నిజంగానే. ఇక దీనికి ముఖ్యంగా కారణం ఏంటంటే రాహుల్ గాంధీ గారు ఆయన చేపట్టినటువంటి ఒక మంచి నిర్ణయం, ప్రియాంక గాంధీ గారు, సోనియా గాంధీ గారు ఒక చారిత్రాత్మకమైనటువంటి నిర్ణయం తీసుకున్నారు. ఇట్లాంటి నిర్ణయాలు తీసుకోవాలంటే దమ్ము ధైర్యం ఉండాలి. కానీ గతంలో కూడా తెలంగాణ రాష్ట్రాన్ని ఇచ్చేటప్పుడు కూడా తన పార్టీ ఆ ఓటమి పాలవుతుందని కూడా తెలుసు. తెలంగాణలో కాదు ఆంధ్రాలో కూడా మా పార్టీ మొత్తం కూడా చెల్లా చెదురవుతుందని కూడా తెలుసు. కానీ పిట్టల్లా రాలిపోతున్నటువంటి అనేక మంది పిల్లల్ని చూసి ఆమె ఖచ్చితంగా తెలంగాణ ఇయ్యక తప్పదని ఒక నిర్ణయం తీసుకుంది ఆ రోజు. అలాంటి దమ్ము ధైర్యము ఈ కుటుంబానికి ఉంది. కాబట్టే ఇవాళ మంచిని మంచిగానే మాట్లాడుకోవాలి మనం, చెడుని చెడుగానే మాట్లాడు. అట్లాంటి ధైర్యమైనటువంటి ఒక సాహసోపేతమైనటువంటి నిర్ణయం తీసుకున్నది కాబట్టే ఆ రోజు తెలంగాణ ఇవ్వగలిగింది. ఈ రోజు కూడా మరి బీసీ బిల్లును తీసుకురావడంలో ఒక వెన్నుముకలాగా పనిచేసింది, ఒక గొప్ప నిర్ణయం తీసుకున్నాడు. కాబట్టి ఇవాళ కులగణన చేపట్టడం అని అంటే ఎన్ని అడ్డంకులు, ఎన్ని రకాల కుట్రలు, ఆ కుట్రలన్నింటినీ అడ్డంకులన్నింటినీ ఛేదించుకొని ఇవాళ అసెంబ్లీలో ఆమోదం తెలుపుకొని ఇవాళ పార్లమెంటుకు వెళ్ళడానికి సిద్ధపడ్డారు. అంటే ఇవాళ నిజంగా దీంట్లో కృషి ఫలితం పోరాటం మొత్తం కూడా బీసీ నేతలు, బీసీలు చేసినటువంటి ఒక మహత్తరమైనటువంటి పోరాట ఫలితం. ఆ పోరాట ఫలితంగా వచ్చినటువంటి ఇవాళ ఈ బీసీ బిల్లు ఇవాళ బీసీలో ఒక విజయంగా భావించుకోవాలి మనం. ఇది బీసీల విజయమే అని చెప్పుకోవాలి. కాబట్టి మిత్రులారా, మొత్తం మీదనైతే ఇక మరి బీసీ బిల్లు అయితే ఇక ఆమోదం అయితే ఇక జరిగింది. ఇక దీనికి మొత్తం మీద మన ముఖ్యమంత్రి గారికి ఇక మంచిగానే సన్మానం అయితే చేశారు. ఇక మరో వార్తల్లోకి వెళ్ళిపోయినట్టయితే ఎస్సీ వర్గీకరణకు ఇక దీనికి కూడా చట్టబద్ధత కల్పించేందుకు బిల్లుకు ఉభయ సభలు అయితే ఆమోదం తెలిపినాయి. ఉభయ సభలు ఇక దీనికి కూడా ఆమోదం తెలిపిన, ముఖ్యంగా ఏకగ్రీవంగా జరిగింది. ఇది కూడా ఏకగ్రీవంగానే జరిగింది. ఇక మొత్తం మీద ముఖ్యమంత్రి గారు ఇక ఈ విషయాన్ని కూడా ఆయన ప్రస్తావించి నిన్న మాట్లాడిన ఆయన ఏమంటుండంటే, ఇక వర్గీకరణ ఉద్యమంలో చాలా మంది పాల్గొని ఆ ఉద్యమంలో కొంతమంది ప్రాణాలు కూడా కోల్పోయారు. కాబట్టి వాళ్ళను కూడా గుర్తించి ఎవరైతే మరి ఈ వర్గీకరణ ఉద్యమంలో పోరాటంలో చనిపోయినటువంటి ఈ అమరులు ఉన్నారో వీళ్ళందరికీ కూడా ఇందిరమ్మ ఇళ్లతో పాటు రాజీవ్ యువ వికాసం అని ఇప్పుడు కొత్తగా పెట్టింది ఒక ప్రభుత్వం ఒక పథకాన్ని. ఇక ఈ పథకాన్ని కూడా, ఈ రాజీవ్ వికాసం అనే పథకాన్ని కూడా వర్తింపజేసే విధంగా చర్యలు చేపడతామని చెప్పి కూడా ముఖ్యమంత్రి గారు ఇక నిన్న ఆయన ఒక ప్రకటన కూడా చేయడం జరిగింది. అంటే ఒకవైపు బీసీ బిల్లు, ఒకవైపు ఎస్సీ వర్గీకరణ బిల్లు, ఇక బీసీ బిల్లులు రెండు ఆమోదం జరిగాయి, ఇక వర్గీకరణ బిల్లు, ఇవన్నీ కూడా చకచక మరి అనుకున్నదే తడుగా అసెంబ్లీ మొత్తం కూడా ఆమోదం అయితే ఏకగ్రీవంగా చేసి ఆమోదం తెలిపింది. ఇక మొత్తం మీద ఒక చారిత్రాత్మకమైనటువంటి నిర్ణయం అయితే మరి రేవంత్ అన్న చేసిండనే చెప్పాలి. ఇక మరో వార్తల్లోకి వెళ్ళిపోయినట్టయితే కొంతమంది భూబకాసురులు ఉంటారు. వీళ్లకు ఎంతసేపు ఉన్నా కానీ కూడా మంది భూముల మీదనే ఉంటుంది వీళ్ళ ఆపాసనంతా, మంది భూముల మీద ఉంటుంది. ఎవందేడంగా కబ్జా చేయాలి, లేకుంటే శిఖం భూములో, లేకపోతే కొన్ని ఉంటాయి అన్నట్టు పడబడ్డటువంటి కొన్ని భూములు ఎవ్వడు దిక్కులేనటువంటి పరిస్థితులల్లా కొంతమంది ఆ భూమిని చేసుకోలేనటువంటి వాళ్ళు ఉన్నారు. వాళ్ళకు భూమి మీద పెద్ద ఆసక్తి ఉండదు. అట్లా పడబడిపోయినటువంటి భూములు కొన్ని ఉంటాయి. ఆ భూములలో వాళ్ళ పాపం వాళ్ళకి పట్టకాయిదాలు కూడా ఉంటాయి, కానీ ఎన్నడూ కూడా ఆ భూముల జోలికి ఓరాలు. అట్లాంటి వాళ్ళను టార్గెట్ చేస్తూ ఒక ముఠ బ్రహ్మాండమైనటువంటి ఎత్తుగడలు వేస్తుంటారు. ఎందుకంటే వాళ్ళకున్నటువంటి వీక్నెస్ను వీళ్ళు ఆసరా చేసుకొని, వాళ్ళకున్నటువంటి బలహీనతను ఆసరా చేసుకొని వీళ్ళకి తెలియకుండానే భూములు వాళ్ళ పేరు మీద బదలాయించుకుంటారు. దీనికి కొంతమంది అధికారులు కూడా సహకరించారు. ఇట్లా చాలా ఏళ్ల నుంచి జరుగుతున్నటువంటి తంతు. ముఖ్యంగా ఈ మధ్య కాలంలో మనం రికార్డులు చూసినట్టయితే ఇక ధరణి వచ్చిన తర్వాత కూడా ఇదే పరిస్థితి. అనేకమైనటువంటి భూములను మొత్తం కూడా ఒకరి పేరు మీద నుంచి ఒకరి పేరు మీదకి, మరి నిజంగా యాజమాని ఎవడైతున్నాడో వానికి తెలియకుండానే అవతలోని మీద పేరు మార్పు జరిగిపోయింది. పాస్బుక్లు వచ్చేసినాయి, పట్టకాగితాలు వచ్చేసినాయి, ఇక రైతు బంధు కూడా పడుతుంది. పాపం నిజమైనటువంటి యజమాని ఏమనుకుంటున్నాడంటే ఇంకా నా పేరు మీదనే భూమి ఉందని అనుకుంటున్నాడు. ఇట్లా చాలా వందల కుటుంబాలు, వేల కుటుంబాలు తెలంగాణలో ఉన్నాయి ఇంకా. మరి దీనిని నిజంగా ఛేదించడం కోసం భూభారతి అనే ఒక పథకం తీసుకొచ్చింది రాష్ట్ర ప్రభుత్వం. ఇవాళ నిజంగా భూభారతి వచ్చిన తర్వాత కొంతమందికి భరోసా కల్పిస్తుంది తప్ప ఇంకా కూడా దానికి నిజంగా ఒక పటిష్టమైనటువంటి పవర్ అయితే ఇంకా కల్పించినట్టే గుర్తుంది. ఎందుకంటే ఇప్పటి వరకు కూడా ఎక్కడ కూడా మరి అలాంటి భూములను స్వాధీనం చేసుకున్నటువంటి దాఖలు అయితే లేవు. మరి అనేకమైనటువంటి ఫిర్యాదులు ఉన్నాయి, వాటిని పరిశీలించేటువంటి ప్రభుత్వం అసలు పట్టించుకున్న పాపాన పోతలేదు. ఇక ఇట్లాంటి సందర్భంగా ఇక నిన్న ఒకటి హైకోర్టుకు ఒక కేటుగాడు వచ్చిండు హైకోర్టుకు. ఇది చాలా విలువైనటువంటి భూమి, ఈ భూమిని ఇక కబ్జా చేసేందుకు ఇక ఆయన ఏం చేశాడంటే ముఖ్యంగా హైకోర్టునే తప్పుదోవ పట్టించే విధంగా ఓ దొంగ కాగితాలు సృష్టించి హైకోర్టుకు సమర్పించింది. ఆ భూమి చాలా విలువైంది, ఇప్పుడున్న పరిస్థితులలో చాలా విలువైంది. తప్పుడు పత్రాలతో, నకిలీ కాగితాలతోని వాస్తవం అన్నట్టుగా చూయించి ఇక హైకోర్టునే బురిడి కొట్టించేటువంటి కేటుగాళ్ళు కొంతమంది తయారైంది. కానీ హైకోర్టు దాన్ని పరిశీలించిన తర్వాత ఇక మొత్తం మీద హైకోర్టును తప్పుదోవ పట్టించే యత్నం చేసినందుకు 1 కోటి రూపాయల జరిమానా విధించింది ఇతనికి. ఇక చూడండి మిత్రులారా, తప్పుడు పత్రాలు చూపించి, తప్పుడు కాగితాలు చూపించి ఈ భూమికి నేనే యజమానిని, వాళ్ళు కాదని చెప్పి కోర్టునే తప్పుదోవ పట్టించాలనుకోండు. ఇగో ఇట్లాంటి కేటుగాళ్ళు మొదలయ్యారు. మొత్తం మీద ఈయనకు కోటి రూపాయల జరిమానా వేసింది హైకోర్టు. ఇక చూడు, ఇప్పుడు కట్టాలిగా. అంటే నువ్వు చేసేదే దొంగ పని, దాంట్లో ఇక హైకోర్టును కూడా బురిడి కొట్టించాలనుకోవడం. ఇగో ఇట్లాంటి కేటగాళ్ళు కూడా కొంతమంది అక్కడక్కడ ఉంటారు కొంతమంది. ఇక మొత్తం మీద అయితే హైకోర్టు బాగానే బుద్ధి చెప్పింది. ఇక కొంతమంది ఇప్పుడు కూడా ఉన్నారు ఇట్లా. ఇక రేపో మాపో మీకు కూడా ఇదే పరిస్థితి వస్తే అవుతుంది. కోటి రూపాయల జరిమానా మీరు ఏదైనా కబ్జా పెట్టాలనుకుంటే ఇక మీకు తప్పుడు పత్రాలు చూపించి ఏదో చేయాలనుకుంటే కోటి రూపాయలు అయితే దగ్గర పెట్టుకోరు. ఇంక ఈయన కోటే పడ్డది కానీ మరి ఇంకా మీకెన్ని కోట్లు పడుతుందో ఇక చూసుకోరు. ఇక మరో వార్తల్లోకి వెళ్ళిపోయినట్టయితే ఎలక్షన్లు రాగానే కొన్ని కొన్ని సందర్భాలలో ఏమవుతుందంటే మన ఓటు మనకు తెలియకుండానే ఇంకోటి వేసేస్తాడు. ఇది చాలా సందర్భాలలో చూసినాం. మన ఓటు మనకు తెలియకుండానే ఇంకోటి వేసేస్తాడు ఓటు. ఇక నువ్వు ఈడ గంటల తరబడి నిలబడి లైన్ కట్టి ఓటేస్తుంది కాడికి పోయావు కానీ అరే అప్పుడే పడ్డది కానీ నీ ఓటు అని వాళ్ళు అంటారు. అరే నేను ఇప్పుడే వచ్చినా, నేను హైదరాబాద్కి వెళ్ళి నా ఓటు ఓటేస్తాడా అని అంటే అరే ఇక్కడ పడ్డది పోయి పడ్డట్టుగానే చూపిస్తున్నానంట. ఇగో ఇట్లా కొంతమంది ఇక నకిలీ ఓట్లు కొన్ని వేసుకుంటా పోతుర్రు. ఇట్లా సచిన వాళ్ళే వేస్తుర్రు అని అనుకుంటే ఇక బతికిన వాళ్ళే కూడా వేస్తుర్రు అన్నట్టు. ఇక దీనిని మొత్తం మీద దీన్ని తోక కట్ చేసే పనిలా ఇక రాష్ట్ర ప్రభుత్వం ఒక మంచి నిర్ణయం అయితే తీసుకుంది. ఏంటంటే ఇక ఓటర్ ఆధార్ రెండు లింక్ చేస్తున్నారు ఇప్పుడు. అంటే ఒక voter card Aadhaar card link చేస్తే ఇక మొత్తం మీద ఇక నకిలీ ఓట్లను అడ్డుకోవడానికి ఇది బ్రహ్మాండమైనటువంటి ఒక నిజంగానే ఒక మంచి రూపకల్పననే చెప్పాలి. ఇక మొత్తం మీద ఈ పని అయితే రాష్ట్ర ప్రభుత్వం మంచిగానే చేపట్టింది. ఇక దీంతోనన్నా నకిలీ ఓట్ల బెడద తప్పేటువంటి పరిస్థితి ఉంది. ఇక మరో వార్తల్లోకి వెళ్ళిపోయినట్టయితే ఇక హైడ్రా పేరిటల లావాదేవీలు ఎవరైనా చేసినట్టయితే కఠిన చర్యలు తప్పవు.
ఇక మన కమిషనర్ రంగనాథ్ సార్ అంటున్నటువంటి మాట, హైడ్రా పేరిటన్నట కొంతమంది లావాదేవీలు చేస్తున్నట్టు ఆయనకు ఒక సమాచారం వచ్చిందట. ఇక ఎవరైనా సరే ఎంతటి వారైనా సరే వదిలిపెట్టే ప్రసక్తి లేదు, కఠినమైనటువంటి చర్యలు ఉంటాయని చెప్పి ఇక కమిషనర్ రంగనాథ్ సార్ అన్నాడు. ఎందుకంటే ఆ మధ్యగా కూడా హైడ్రా విషయంలో ఇక కొంతమంది వచ్చి ఆ ఇళ్లలో ఉన్నటువంటి వాళ్ళను, కాలనీలో ఉన్నటువంటి వాళ్ళని బెదిరించి మేము పలానా వాళ్ళం పలానా వాళ్ళం అని చెప్పి కొంతమంది వాళ్ళ దగ్గర డబ్బులు వసూలు చేసిరట. ఇక డబ్బులు వసూలు చేసినట్టు, లేకపోతే మీది కూల్చేస్తాం అది అని చెప్తే పాపం భయానికి ఇక ఎంత అయితే అంతది అడిగినంత ఇచ్చేసిరట. ఇక ఇవంతా కూడా ఇప్పటికి కొన్ని చోట్ల అక్కడక్కడ కొంతమంది మరి జరుగుతున్నట్టుగా కమిషనర్ రంగనాథ్ దృష్టికి అయితే వచ్చింది. ఇక దీనికి మొత్తం మీదనైతే ముగుతాడేస్తుంటాడు ఆయన, ఎట్టి పరిస్థితుల్లో వదిలిపెట్టాడు. రంగనాథ్ సార్ అంటే గట్టిగానే కూర్చుంటాడు కాబట్టి ఇక ఉన్న ఉద్యోగాలు ఊసిపోవడం కాదు, జైలుకి పోతాడు, చూసి జాగ్రత్త మరి. ఇక మరో వార్తల్లోకి వెళ్ళిపోయినట్టయితే ఇక సీఎంను కలిసిన గుమ్మడి నరసయ్య. ఇక ఈ గుమ్మడి నరసయ్య గురించి మనకు తెలిసిన విషయమేనా, ఒక సామాన్యమైనటువంటి వ్యక్తిలాగా ఎట్లాంటి అంగు ఆర్భాటం లేనటువంటి ఈయన చాలా రోజులు అసెంబ్లీలో ఒక సీనియర్గా ఉన్నటువంటి గుమ్మడి నరసయ్య ఈయన ప్రస్తుతానికి మాజీ ఎమ్మెల్యే. ఇక మరి మాజీ ఎమ్మెల్యే గారు మొన్న ముఖ్యమంత్రి గారి ఇంటికి పోయి ఆయనను కలవాలని పోయినప్పుడు ఆయనకు అపాయింట్మెంట్ దొరకలేదు. అపాయింట్మెంట్ దొరకకపోతే మొత్తం మీద ఇక ఆయన చూసి చూసి ఓ గంట రెండు గంటలు నిలబడి ఇక కుదరదురా నాయన అని వెళ్ళిపోయాడు. ఇక ఇది మొత్తం చిలికి చిలికి గాలివానగా మొత్తం మీడియాలల్లో ఇక పత్రికలల్లో బాగానే ప్రచారం అయింది. ఇక దీంతో ముఖ్యమంత్రి గారు కూడా సాక్షాత్తు అసెంబ్లీలోనే ఆయన వివరణ ఇవ్వాల్సి వచ్చింది. ఇక దాని మీద ఇక మొత్తం మీద అయితే ఇక నిన్న మంగళవారం నాడు పోయిండు. పోయి ఇక అసెంబ్లీ ఇక చాంబర్ దగ్గరనే కలిసిండు గుమ్మడి నరసయ్య. ఇక ఆయన ఏమంటుండంటే, ఇక మా నియోజకవర్గంలో అనేక సమస్యలు ఉన్నాయి సార్, ఈ సమస్యలన్నీ కూడా మరి రాష్ట్ర ప్రభుత్వం దృష్టికి తీసుకొస్తున్నా చెప్పి ఆయనకు వినతి పత్రం ఇచ్చిండు. ఇక ఆయన కూడా మంచిగానే తీసుకొని తప్పకుండా దీన్ని వెంటనే దీని మీద చర్యలు చేపడదాం, ఈ కార్యక్రమాలన్నీ కూడా తొందరగానే చేద్దామని చెప్పి ఇక మంచిగానే ఆయన హామీ అయితే ఇచ్చిండు. మొత్తం మీద అయితే ఇక గుమ్మడి నరసయ్య గారికి అపాయింట్మెంట్ ఇవ్వడంతో పాటు హామీలు కూడా ఇచ్చిండు. ఇక మరో వార్తల్లోకి వెళ్ళిపోయినట్టయితే ఇక కేసీఆర్ నిర్లక్ష్యం వల్లనేనట ఇవాళ మొత్తం కూడా ఇక రాష్ట్రంలో నీటి ఎద్దడి అట. నీటి ఎద్దడి ఈ రాష్ట్రంలో ఉండడానికి గల కారణం మొత్తం కూడా కేసీఆరే. ఇక ఈయన ఇట్లా మాట్లాడుతున్నాడు, ఉత్తమమైనటువంటి ఉత్తమ కుమార్ రెడ్డి మంత్రి గారు మాట్లాడుతున్నటువంటి మాట. ఈ 10 ఏళ్ల కాలంలో ఈయన ఏమి చేసిందేమి లేదు. ఈ 10 ఏళ్ల కాలంలో ఈయన చేసింది ఏమీ లేదు, ఆర్భాటం తప్ప అభివృద్ధి లేదు అని అంటారు. ఆర్భాటమే చేసిండట, అభివృద్ధి ఏం లేదట. ఇక ఉత్తమ్ కుమార్ రెడ్డి సార్ అంటున్నటువంటి మాట. మరి ముఖ్యంగా నీటి ఎద్దడి అనే విషయానికి వస్తే ఆయన ఏమంటాడు, నేను కాళేశ్వరం కట్టిన లక్షల ఎకరాలకు నీళ్ళు ఇస్తున్నాను ఆయన మాట్లాడుతారు. మీరు ఏది కట్టలే, ఏం చేయలేదు, చేసినోని మీదనేమో నాలుగు రాళ్ళు వేస్తున్నారనేమో వాళ్ళు మాట్లాడతారు. ఈయననేమో అసలు నీటి పంపకాల విషయంలో ఇంకా పంచాయతీ పెట్టినావు, ఏ మాకేం వద్దురాబాయి నీళ్ళు అన్నాడు సంతకం పెట్టొచ్చినావు. ఇక వాళ్ళు మంచిగా నీళ్లు దోసుకపోతుంటే ఇవాళ గమ్మున కూర్చున్నావు, ఇవాళ మాకు లొల్లి పెట్టామని ఇగో ఈయన మాట్లాడుతున్నట్టు మాట. ఇక మొత్తం మీదనైతే ఈ నీళ్ళ పంచాయతీ ఇంకా ఇప్పట్లో ఒడవనట్టే ఉంది. ఇక ఇవి ఇవాళ పొద్దుగాల వార్తలు. ఇక ఇలాంటి వార్తలు ఎప్పటికప్పుడు ప్రజల పక్షాన ప్రశ్నించే గొంతుకగా ప్రతిరోజు ప్రత్యక్ష ప్రసారాలు అందిస్తున్నటువంటి Ushodayam Telugu news ఛానల్ను ఆదరించండి, ఆశీర్వదించండి. ముఖ్యంగా సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. మరిన్ని విషయాలు తెలుసుకునేందుకు చూస్తూనే ఉండండి Ushodayam Telugu news channel.